ఓం నమో వెంకటేశాయ. మూడు వందల అరవై ఐదు శనివారముల గోవింద భజన భాగంలో నూ రెండు వందల పద్నాలుగవ శనివారం నాగేంద్ర భాగ్యనగర్ పాత ఊరు అనంతపురం వారి స్వగృహమునందు గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి శ్రీవారి సేవకుల భక్తాదులు ఈ శనివారం అంగరంగ వైభవంగా భజన కార్యక్రమం నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో విశేషంగా మహిళలు ప్రాధాన్యత ఎక్కువగా ఉన్నది. ఇలాగే ఇంటింటా ప్రతి ఇంటా పూజ భజన ప్రతి శనివారం ఏదో ఒక సద్గృహమునందు భజనా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు అధ్యక్షులు తెలియపరుచున్నారు. భజన కొరకు కమిటీ సభ్యులని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 భజన మండలికి జై.
నమః, కృష్ణాయ నమః, దశరథాయ నమః, దశరథభవతే నమః, దేవకినందనాయ నమః, శౌర్యాయ నమః, హయగ్రీవాయ నమః, జనార్దనాయ నమః, కన్నసమతారాఢ్యాయ నమః, పీతాంబరధరాయ నమః, ఓం అనగాయ నమః, వనమాలిన్యాయ నమః, ఓం పద్మనాభాయ నమః, పుణ్యాకబాలసాయ నమః, ఓం అశ్వరుడాయ నమః, కటకధారిణే నమః, జనార్దన సముసుకాయ నమః, గణసర కస్తూరి తిలకోజ్వలాయ నమః, సచ్చిదానంద రూపాయ నమః, జగన్మంగళదాయకాయ నమః, యజ్ఞ రూపాయ నమః, చిన్మయాయ నమః, పరమేశ్వరాయ నమః, ప్రమార్థపదాయ నమః, శాంతాయ నమః, శ్రీమతే నమః, దోర్దండి విక్రమాయ నమః, పరాత్పరాయ నమః, పరబ్రహ్మణే నమః, శ్రీ విభవే నమః, జగదీశ్వరాయ నమః, జగన్నాథాయ నమః, మహదే నమః, వెంకటవాసనే నమః, అనంతాయ నమః.
శ్రీజం శ్రీనివాసం భజే నిశం. ఓం నమో నారాయణ, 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 ఓం నమో నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
నారాయణం కమలనయనం నారాయణం కస్తూరి తిలకం నారాయణం గురువాయూర్పణ నారాయణం కలియుగ అవతార నారాయణ కలియుగ అవతార నారాయణ గోవింద గోవింద నారాయణం గోవింద గోవింద నారాయణం. శ్రీనివాసుడా మేలు దైవమా రావయ్యా, మమ్ము కరుణించగరావయ్యా, కమలాదళచుడా రావయ్యా, శంకరచక్రధారుడా రావయ్యా, ప్రసన్నమూర్తుడా రావయ్యా, శ్రీ వెంకటేశుడైన శ్రీనివాసుడా, శ్రీ వెంకటేశుడైన శ్రీనివాసుడా, మమ్మేలు దైవమా రావయ్యా, మమ్ము కరుణించగరావయ్యా, వేణుగాన ప్రియుడా రావయ్యా, లక్ష్మీ గోవిందుడా రావయ్యా, ఆపద్బాంధుడా రావయ్యా. గోవింద విఠల పండరీనాథ విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల గోవింద విఠల హరి ఓం విఠల గోవింద విఠల గోపాల విఠల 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 హరి ఓం విఠల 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 హరి ఓం విఠల గోవింద విఠల సీతారామ విఠల.
అమ్మ దుర్గే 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 జయ జయ మా. కరుణాసాగరి మా, కాళికబాలిని మా, జగదోదారిణి మా, అమ్మ దుర్గే జయ జయ మా, అమ్మ దుర్గే జయ జయ మా. దుర్గే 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 జయ జయ మా. రాధా మాధవ మంగళ రామ, శారదా ప్రియ గోవింద, జనపాల గోవింద, నారదా ప్రియ గోవింద, జనపాల గోవింద, నారాయణ గోవింద, నారాయణ గోవింద, గోవింద గోకుల నందన గోవింద, గోవింద గోకుల నందన గోవింద, రాధే శ్యామ మాధవ మంగళ భక్తవత్సల గోవింద, భక్తవత్సల గోవింద. తిరుమలై వాస పరమేశ్వర, తిరుమలై వాస పరమేశ్వర, జగదీశ్వర పాహి పరమేశ్వర, జగదీశ్వర పాహి పరమేశ్వర బాలాజీ గోవింద జగదీశ్వర బాలాజీ గోవింద జగదీశ్వర శ్రీ వెంకటేశ జగదీశ్వర తిరుమలైవాస పరమేశ్వర అఖిలాండనాథ ఆనందరూప అఖిలాండనాథ ఆనందరూప వెంకటేశ స్వామి తిరుమలేశ. తండ్రి మాటలో నిలుపుటకైనా ధరలో నీవే దశరథ రామ సీతామనోభిరామ శ్రీ రఘురామ జయ రఘురామ వెలయునీయగాని దివ్యమూర్తి వెలిగే నాయనానంద జ్యోతి
తిరుమలాస గోవింద నారాయణ కేశవ మాధవ నారాయణ కేశవ మాధవ నారాయణ కరుణాసాగర నారాయణ కరుణాసాగర నారాయణ హరి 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 నారాయణ హరి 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 నారాయణ హరి ఓం హరి ఓం నారాయణ.
హరి ఓం నారాయణ హరి ఓం హరి ఓం నారాయణ హరి ఓం హరి ఓం గోవింద గోవర్ధనోద్ధర గోవింద దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద రామానుజ గోవింద హంస సంకీర్తన గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనారాయణ గోవింద పరిపాలక గోవింద దరిద్రమోచక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణావత్సల గోవింద కరుణాసాగర గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద కమలదళాక్ష గోవింద కామిత ఫలదర గోవింద పాప వినాశక
శ్రీనివాస మంగళం
వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం
వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం
వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం
వడ్డీ గసుల స్వామికి మహిత మంగళం
వడ్డీ కాసుల స్వామికి మహిత మంగళం
శేషాద్రి మంగళం వృషభాద్రి మంగళం
శేషాద్రి మంగళం వృషభాద్రి మంగళం
వెంకటాద్రి మంగళం అంజనాద్రి మంగళం
వెంకటాద్రి మంగళం అంజనాద్రి మంగళం
నీలాద్రి మంగళం వృషభాద్రి మంగళం
నీలాద్రి మంగళం వృషభాద్రి మంగళం
ఏడు కొండల స్వామికి మహిత మంగళం
ఏడు కొండల స్వామికి మహిత మంగళం
గోవింద స్వామికి మహిత మంగళం
గోవింద స్వామికి
ఏడుకొండల స్వామికి మహిత మంగళం. శ్రీదేవి మంగళం, భూదేవి మంగళం, శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం, శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం, గోమాత మంగళం, వాసవాంబ మంగళం, గోవింద మంగళం, గోమాత మంగళం, ఏడు కొండల స్వామికి నిత్య మంగళం. మా ఇంటి దేవునికి మహిత మంగళం. మా ఇంటి దేవునికి నిత్య మంగళం. గోవింద స్వామికి మహిత మంగళం, నిత్య మంగళం, మహిత మంగళం, మహిత మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షక గోవింద, గోవింద వారికి క్షమించు గోవింద గోవింద.
వడ్డికలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా.
వాసవి మాతాకే, భారత్ మాతాకే, గో మాతకే, భగవద్గీతకే, Govindha Bhajana మండలికే, గోవింద భజన మండలికే.
జై వాసవి.